హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. హలో అండి, మేమైతే మార్కెట్ వెళ్ళైతే వెళ్ళైతే కూరగాయలు అయితే తీసుకొచ్చామండి. టమాటోలు, నెక్స్ట్ వచ్చేసి వంకాయలు, తర్వాత బీరకాయలండి. ఇవి వచ్చేసి క్యాప్సికమ్, ఆలు, బెండకాయలు, పచ్చిమిర్చి కవర్లు వేసి ఇచ్చారు. ఇలానే ఉందండి ఫ్రెండ్స్. ఇవి ఎక్కడైతే టమాటాలు కొన్ని మెత్తగా ఉన్నాయి, కొన్ని వచ్చేసి ఇలా గట్టిగా ఉన్నాయండి. తర్వాత వచ్చేసి ఇవైతే టమాటాలు మెత్తగా ఉంటే టమాటా చట్నీ చేసుకోవాలి, చాలా బాగుంటుందండి. ఇవైతే టా వంకాయలు ఉన్నాయి కదా, ముద్ద వంకాయ చేసుకోవాలి కానీ చాలా అదిరిపోతుంటాయండి. ఇంకా లేతగా ఉన్నాయి కదండి వంకాయలు, వచ్చేసి అయితే లేతగా ఉన్నాయి, కానీ చాలా తక్కువ ఉన్నాయండి కూరగాయలు అయితే. రేట్ తక్కువగా ఉన్నాయి, బాగున్నాయండి తక్కువ రేట్ అయితే. ఒక్కొక్కసారి అయితే టమాటాలు అయితే బాగా రేటు ఉండే, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయాయి రేట్ అయితే. ఇవి వచ్చేసి బీరకాయ బీరకాయలు అయితే ఇంకా లేతగా ఉన్నాయి కదండి, చాలా బాగుంటుంది బీరకాయ అయితే. ఉప్పు బీరకాయ చేసుకోవడం బాగుంటుంది. నాకైతే మా చిన్నప్పుడు మా అమ్మ అయితే ఉప్పు బీరకాయ చేస్తుండండి, నాకు అది అలవాటు అయిపోయింది. ఉప్పు బీరకాయ చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ వచ్చేసి క్యాప్సికమ్ టమాటో చేసుకోవచ్చు, క్యాప్సికమ్ చేసుకోవచ్చు. ఇలా క్యాప్సికమ్ మసాలా వేసి క్యాప్సికమ్ చే చేసుకోవచ్చండి. ఇక ఆలుగడ్డ అయితే ఆలు టమాటో, ఆలుగడ్డ ఫ్రై, పెసరపప్పు ఆలుగడ్డ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బెండకాయలు పల్లీలు వేసి చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ చూడండి ఎంత లేతగా ఉన్నాయి ఇవి. ఇలా అనగానే ఇరిగింది కదా చూసారా, చాలా అంటే చాలా లేతగా ఉందండి. బెండకాయలు వచ్చేసి అయితే పల్లీలు వేసి మంచిగా నూనెలో వేయించుకొని పల్లీలు వేసి చారు చేసుకొని తినడం చాలా బాగుంటుందండి. చూద్దాం, నేను ట్రై చేస్తాను ఒకసారి. నేను తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అది కర్రీ చేసేసి ఫ్రై చేసి. ఇవి వచ్చేసి పచ్చిమిర్చి అండి. కానీ వంకాయలు వంకాయలు టమాటాలు ఇవన్నీ అయితే తీసుకొచ్చామండి మార్కెట్ అయితే వెళ్ళి, కానీ చాలా తక్కువ రేటు ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మరి మేమైతే తక్కువ రేట్లో ఇవన్నీ తీసుకొచ్చాము. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. మాకైతే తక్కువ రేట్లో అయితే టమాటాలు ఇవన్నీ వచ్చేసాయండి. టూ కేజీస్ టమాటాలు, రెండు కిలోలు, కొన్ని కాయలు కొన్ని పండ్లు అండి. ఇంత తక్కువ వచ్చేసాయండి, తక్కువ ఉన్నాయండి. ఇప్పుడైతే కూరలు అయితే తక్కువ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వెజిటేబుల్ కూరగాయలు అయితే తక్కువ రేట్లో ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో వెజిటేబుల్స్. మీకు ఇందులో ఏ ఎవరి ఎవరికి ఎవరికి ఏ వెజిటేబుల్ అంటే నచ్చుతుందో కామెంట్ చేయండి. నాకైతే వచ్చేసి వంకాయ అయితే చాలా ఇష్టం అండి. ఫ్రెండ్స్, మీలో ఎవరికి వెజిటేబుల్ కర్రీ ఎవరికి ఏది ఇష్టమో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.